జనసేన పార్టీకి గాజు గ్లాసు విషయంలో వాళ్ళు పోటీ చేసే చోట దగ్గర కాకుండా వేరే చోట కనుక వేరే అభ్యర్థులు కనుక ఇస్తే సో that definitely అది పవన్ కళ్యాణ్ కాదు కానీ పంచు చంద్రబాబు నాయుడుకు మామూలు పంచు కాదు. ఓట్లు చీలకూడదని, ఒకరి ఓట్లు మరొకరికి ట్రాన్స్ఫర్ కావాలని చెప్పి వాళ్ళు చేసే ప్రయత్నాలకు పూర్తిగా గండిపడుతుంది అని చెప్పి మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం, గుర్తుందా? అది మరొకసారి నిజమైంది. జనసేన పోటీ చేసే అసెంబ్లీ పార్లమెంట్లో తప్ప మిగిలిన చోట్ల స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించుకుంటూ ఈసీ నిర్ణయం తీసుకుంది కదా. దాని మీద మొదట జనసేన హైకోర్టుకి వెళ్ళింది. జనసేన హైకోర్టుకి వెళితే టీడీపీ ఇంప్లీడ్ అయింది. అవి వాళ్ళు ఏం చేశారు, అది ఎవరికీ కేటాయించకుండా నిర్ణయం తీసుకోమన్నారు. దాని మీద ఈసీని హైకోర్టు మీరు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు అని చెప్పి అడిగారు. దానికి ఈసీ మధ్య మార్గంగా అంతకుమించి the best deal ఉండదులేండి. వాళ్ళు ఏం చేశారు, జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో పోటీ చేస్తుంది కదా, వాళ్ళు ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే పోటీ చేస్తున్నారో ఆ పార్లమెంటు పరిధిలో కూడా గాజు గ్లాసు గుర్తు ఎవరికి ఇవ్వకుండా. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు గాజు గ్లాసు, ఆ పిఠాపురం అన్న పార్లమెంటు నియోజకవర్గంలో కూడా ఎంపీలకు ఎవరికి కూడా గాజు గ్లాసు గుర్తు ఇవ్వరు ఇవ్వరు. నెక్స్ట్ ఇప్పుడు మచిలీపట్నం జనసేన ఎంపీగా పోటీ చేస్తూ ఉంది, ఆ పార్లమెంటు పరిధిలో గాజు గ్లాసు గుర్తు వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వరు. ఇంతకుమించి the best deal లేదు, ఎందుకంటే వాళ్ళకి గుర్తు లేదు పాడు లేదు. అయినా కూడా ఈసీ తన విచక్షణ మేరకు పాపం ఫెయిర్గా నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో మాత్రం. పవన్ కళ్యాణ్కి ఇలా గిచ్చ అంటే ఇది ఒక రకంగా గిచ్చడం లాంటిదే. పవన్ కళ్యాణ్కి గిచ్చితే చంద్రబాబుకు ఫుల్ నొప్పి చేసింది, మళ్ళీ టీడీపీ హైకోర్టుకి వెళ్ళింది. జనసేనకు సంబంధించిన గాజు గ్లాసు గుర్తు, ఆ గుర్తు పరిష్కారం గురించి హైకోర్టు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం మా కొంప కూల్చేస్తుంది, మా కొంప కొల్లేరు అవుతుంది. అయ్యా రాష్ట్రంలో ఎవ్వరికీ గాజు గ్లాసు గుర్తు కేటాయించకుండా నిర్ణయం తీసుకోండి అని చెప్పి మళ్ళీ హైకోర్టుకు పిటిషన్ వేసింది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ. నిన్న ఈ పిటిషన్ పరిష్కరించింది జస్టిస్ కృష్ణమోహన్ గారు. ఇప్పుడు టీడీపీ మళ్ళీ వేసినటువంటి పిటిషన్ మీద ఎవరు విచారణ చేస్తారు చూద్దాం.